ప్లీజ్ don't involve me టైప్లో కూర్చొని ఉంది. అండ్ ఫస్ట్ టైం డెబ్యూ చేస్తున్నటువంటి డైరెక్టర్, డెబ్యూటెంట్, ఇంటర్వ్యూలో కూడా డెబ్యూ చేస్తున్నటువంటి వావ్ భాను గారు.
డెబ్యూ కాదు ఇంటర్వ్యూలో కూడా ఫస్ట్. సో భాను గారు ఫస్ట్ ఇంటర్వ్యూ మీ ఎక్స్పీరియన్స్ తర్వాత అడుగుదాం.
ఆ ఫస్ట్ భాను గారితోనే మొదలు పెడదాం. భాను గారు,
యా లేదు లేదు, మీ నుంచే స్టార్ట్ చేస్తాం.
ఎందుకు లేదు, అక్కడి నుంచి స్టార్ట్ చేయండి.
మీ ఇలాంటి చేసి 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 చాలా చేస్తాం.
ఓకే సార్.
నేను కూడా.
యా
చెప్పండి భాను గారు, రైటర్ టు డైరెక్టర్, ఇలా రవితేజ గారితో ఒక సినిమా, Sreeleela గారు హీరోయిన్ అండ్ నేను యాంకర్గా ఒక ఇంటర్వ్యూ అవుతుందని మీరు అనుకున్నారా?
అదే అది మేము అది
అది చాలా ఇంపార్టెంట్.
ఇది స్టార్టింగ్ ఇంటర్నేషనల్ గ్రౌండ్లో క్రికెట్ ఆడినట్టుగా ఉంది నాకు అసలు. ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
ఆయన ప్రిపేర్ అయ్యి వచ్చారు.
ప్రిపేర్ అవ్వాలా? లేదు లేదు, బేసిక్గా రైటర్స్కి అది ఉంటుంది.
రైటర్ కదా.
సుమ గారితో ఇంటర్వ్యూ అంటే స్టార్టింగ్
అంటే అయ్యో అలాంటి ఎటకారాలు చాలా ఉన్నాయి, చాలా ఎటకారాలు ఉన్నాయి. Please sorry for the interruption, continue.
చెప్పండి.
ఫస్ట్ సుమ గారితో ఇంటర్వ్యూ అంటే కొంచెం టెన్షన్ పడ్డాను.
అది అబద్ధం.
అస్సలు ఉండదు.
లేదు ఇప్పుడు కూల్.
మీది ఏ ఊరండి?
నాది వైజాగ్ అండి.
ఓకే.
వైజాగ్.
అంటే ఈ సర్కాజం అనేది రైటింగ్లో ముందు నుంచే ఉండేదా, లేకపోతే రవితేజ గారు కలిసిన తర్వాత ఆయనతో వర్క్ మొదలుపెట్టిన తర్వాత స్టార్ట్ అయిందా?
ఆన ఆనెస్ట్గా చెప్పు ప్రతిదానికి. నువ్వు అనవసరంగా లేని పని అని సన్మాన సభలు పెట్టొద్దు. నువ్వు ఆనెస్ట్గా ఉన్నది ఉన్నట్టు చెప్పే.
లేదు, నాకు కామెడీ టైమింగ్ ఫస్ట్ నుంచి కామెడీ అంటే చాలా ఇష్టం అండి నాకు.
ఓకే
నేను సామాజిక వర్గం మూవీకి రైటర్గా పనిచేశాను. సో తర్వాత చాలా ఎంటర్టైన్ మూవీస్, వాల్తేరు వీరయ్య సార్తో ఫస్ట్ మూవీ నాకు Waltair Veerayya, dialogues one of the writer దానికి నేను.
ఓకే.
ఆ తర్వాత సార్తో పరిచయం అవడం, సో ఎంటర్టైన్మెంట్ నాకు చాలా ఇష్టం. మ్యాక్సిమం ఎంటర్టైన్ చేసే హీరోలు ఎవరైతే ఉన్నారో అందరూ నాకు బాగా, సో రవితేజ గారు అందులో లీడింగ్ కాబట్టి ఫస్ట్ ఆయనకి అప్రోచ్ అయ్యాను
ఏంటమ్మా ఏదో అన్నా ఏంటి?
అందులో రవితేజ గారు first entertaining heroes.
first Entertaining yeah.
అది కాకుండా ఏదో పదం ఏదో పదం వాడావు. నాకు ఇలా దూరంగా నిలబడి ఉన్నాడు, వాళ్ళ దగ్గర షూటింగ్ జరుగుతుంది, షూటింగ్ జరుగుతుంది, దూరంగా నిలబడి అలా చూస్తాడు. నేను అను నేను కొంత గ్రహించాను ఇది అప్లికేషన్ పెట్టడానికి వస్తున్నాడని. మెల్లిగా వచ్చి కథ ఒకటి ఉంది, కథ వింటారా అంటే, అప్పటికేంటంటే ఫుల్ బిజీ నేను, అంటే అంటే కమిట్మెంట్స్, బిజీ అంటే బిజీ కమిట్మెంట్స్, చెప్పు కమిట్మెంట్స్ బిజీ బిజీ అనుకుని దీనికి వన్ ఇయర్ పట్టింది దీని అంకమ్మ.
మీరు ఎప్పుడు కాదు బిజీ. అదే.
సరే అయితే ఓకే, ఆవిడ వచ్చి కథ ఏంటంటే ఉన్నాయా బాబు అని చెప్పేసి ఫస్ట్ అక్కడే తను అప్రోచ్ అయింది నాకు. మెల్లిగా తాయితీగా ఉంటాడు.
కానీ అప్పటికే మీ దగ్గర ఇంకో రెండు మూడు కథలు వేరే వాళ్ళు నరేట్ చేసినవి.
అని అదే లైనప్ ఉంది నాది, కానీ వచ్చి దాన్ని నాకు చెప్తానంటే కొంచెం వెయిట్ చేయాలి అబ్బాయి అనగానే చిన్న డిసప్పాయింట్ ఎక్స్ప్రెషన్, వెయిట్ చేయమంటున్నాడు ఏంటని చెప్పేసి.
ఓకే.
తర్వాత మళ్ళీ మళ్ళీ అప్రోచ్ అయ్యి కది వినటం,
తర్వాత
ఎలా ఇచ్చారు మీరు డిసప్పాయింట్మెంట్ ఎక్స్ప్రెషన్? ఒకసారి ఇప్పుడు నాకు చూడాలని ఉంది.
అది ఏం లేదు అంటే కాదు కష్టం, అన్నీ
ఇప్పుడు కష్టం
అంటే
అయిపోయినాయి కదా, ఇగో పోస్టులు కూడా తగిలేసినాయి, ఇంకో అలాంటివి ఏమి ఉండవు, అయిపోయింది కదా పని అయిపోయింది కదా.
అయిపోయింది. సో ఇప్పుడు అంతా బ్రైట్.
అంటే కొంతమంది డైరెక్టర్స్ వాళ్ళే యాక్ట్ చేసి చూపిస్తూ ఉంటారు, కొంతమంది డైరెక్టర్స్ చెప్తారు ఈయన ఏ బ్యాచ్లోకి వస్తారు.
చెప్తాడు బాగా బాగానే బాగా చెప్తాడు. బట్ బేసిక్ కరెక్ట్గా చెప్పాలంటే ఇంకా ఇంకా తను ఇంకో ఈ సినిమా తర్వాత ఇప్పుడు ఇప్పుడు సక్సెస్ మనకి కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుద్ది డెఫినెట్గా. అప్పుడు నాకు తెలిసి ఇంకా ఓపెన్ అవుతాడు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికీ సీన్ నీట్గా చెప్తాడు. అప్పుడు చదివేటప్పుడు ఆన్ స్పాట్ కాకుండా వచ్చి మనకి స్క్రిప్ట్ వినిపిస్తాడు కదా, సీన్ పేపర్ వినిపిస్తాడు కదా, అప్పుడు ఫుల్ అసలు తనే నవ్వు తను నవ్వేసుకుంటూ ఉంటాడు అసలు సీన్ చాలా బాగా చెప్తాడు.
ఫుల్. ఆహా,
అండ్ తనలో ఉన్న మేజరు అడ్వాంటేజ్ అంటారా, ప్లస్ పాయింట్ అంటారా, ఇది కరెక్ట్గా లేదనగానే విత్ ఇన్ నో టైం మార్చి దాన్ని the best తీసుకొస్తాడు.
సూపర్ క్వాలిటీ కదా అసలు.
మంచి క్వాలిటీ అది, డెఫినెట్గా మంచి క్వాలిటీ అది.
అంటే కొంతమంది వాళ్ళ బేబీని అట్లాగే పట్టుకొని కూర్చుంటారు, నేను చేంజ్ చేయను అని.
లేదు అలాంటిది ఏం కాదు అసలు. మొత్తం అసలు మొత్తం మార్చేసి నీట్గా మొత్తం సీన్ ఇది ఎక్కడ సరిగ్గా లేదు, నీ ఫస్ట్ సినిమా కొంచెం అలా కాకుండా వెళ్ళి నెక్స్ట్ డే వస్తాం అనుకుంటాం కాదు, గంటలో ఫోన్ చేస్తాడు, సార్ రానా మళ్ళీ అని వచ్చేస్తాడు.
అంటే రైటరే డైరెక్టర్ అవ్వడం అడ్వాంటేజ్ అంటారా?
అలా కొన్ని యా సో అతనికి ఇంకో ప్లస్, అతనికి ప్లస్ ఏంటంటే నందు, రైటర్ నందు
యా
ఓకే.
తన పార్ట్నర్. సో చాలా బాగా
సో ఇద్దరు కొలాబరేషన్లో జరిగిందనమాట.
యా
అండ్ లీలా, రవితేజ గారితో ధమాకా తర్వాత సెకండ్ కాంబినేషన్. అసలు ధమాకా ఎలాంటి ధమాకా క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. స్టిల్ రన్నింగ్ ధమాకా. So
మళ్ళీ క్రియేట్ చేస్తున్నాం అనే ప్రగాఢ నమ్మకం ఉంది మాకు.
మళ్ళీ మళ్ళీ yes yes
so offset Ravi Teja గారి, ఆన్సెట్ రవితేజ గారి ఎనర్జీ గురించి మా అందరికీ తెలుసు. ఆఫ్సెట్ రవితేజ గారి గురించి ఏమైనా ఒక రెండు ఇన్సిడెంట్స్ చెప్పు.
మొదలు మొదలు
I think ధమాకాకి ఇప్పటికి there was no difference or మాకు ఏదో కొంచెం గ్యాప్ అయ్యి ఏం అనిపించలేదు అది నాకైతే. It was it was as usual and he'll bring it out of you.
same అలాగే ఉన్నాం అప్పుడు ఎలా ఉన్నాం, అప్పుడు ఒకటి ఒకటి ఉండే అక్కడ ఇంకా పాపం తను ఇంకా ఓపెన్ అయ్యేది కదా తను తర్వాత అసలు
అప్పటికి ఇప్పటికి మీరు నోటీస్ చేసిన చేంజ్ అదేనా తనలో?
ఓపెన్ బాగా ఓపెన్ అయ్యి మాట్లాడటం అంటే బేసిక్గా మనం కంఫర్ట్ అయితేనే కానీ మాట్లాడలేము కదా.
ఓకే.
So now she like
Yeah, now like ఇంకా నెక్స్ట్ సినిమాకి ఇంకా
లేదు ఇంక లేదు అయిపోతుంది మ్యాక్సిమం అయిపోయి టోటల్ క్లియర్ అసలు ఇంకా
అంటే అంటే తను నెక్స్ట్ సినిమా చేయాలనుకుంటుంది, మీరు నెక్స్ట్ సినిమా
ఫుల్ కంఫర్ట్.
డెఫినెట్గా చేస్తాం అంటే చేస్తాం.
చేస్తారు కదా? యా
ఆబ్వియస్లీ ఆయన ఏమన్నారంటే ఇన్హిబిషన్స్ లేకుండా like
ఆవిడే
yeah full self ఎక్స్ప్రెషన్ ఇట్లా కంప్లీట్గా.
మాట్లాడదాం అన్నారు.
ఆఫ్ సెట్ రవితేజ గారు ఎలా ఉంటారు చెప్పు.
Off set I think the most easiest person.
Okay
Like ఎలా చెప్పాలనేది మీకు అ- అదొక వైబ్ మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి.
చెప్పు. ఇప్పుడు నువ్వు చాలా మంది హీరోస్తో వర్క్ చేస్తూ ఉన్నావు కాబట్టి ఇన్ కంపారిజన్ చెప్పు.
యా, అది కబుర్లకి బెస్ట్. అంటే నేను నా మాక్సిమం కబుర్లు చెప్పుకునేది లైక్ I think మాకు కూర్చొని
అంటే తను లోపల ఉన్న లీల ఉంది కదా, ఈ సెట్లో రాగానే బాగా లీల బయటకు వస్తుంది అంతే కదా.
ఓహో
యా
మీరు తీసుకొస్తారు,
ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరు లోపల ఉంటారు కదా,
అవును, అది
సార్ తీసుకొస్తారు బయటికి.
ఆ లోపల అదే ఆడ కూచిపూడి కథకళి ఆడ బయటకు వచ్చి
కూర్చొని sir but full fully I have lots of fun.
ఈ మూవీ చేసేటప్పటికల్లా ఎంబీబీఎస్ కంప్లీట్ అయిపోయిందా లీలా?
అయిపోయింది అయిపోయింది.
అవును డాక్టర్ డాక్టర్ యాక్టర్
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఒక్కసారి జస్ట్ చెక్ చేయవా అంత బాగానే ఉందా అని.
అమ్మో, నేను ఇంకా మీ మైక్ బయటకు వచ్చేస్తా అనుకున్నాను.
Yeah, this the biggest advantage.
మీ పల్స్ చెక్ చేయమంటున్నాను.
ఉందా? ఏమని కొట్టుకుంటుంది? సినిమా సినిమానా, టీవీ టీవీ అనా?
Mass Jathara, Mass Jathara thirty first ఫస్ట్ అది
బాబా వచ్చేసావు నువ్వు ప్రమోషన్స్ మోడ్లోకి కంప్లీట్గా. అవును రవితేజ గారు, మీరు పోలీస్ క్యారెక్టర్స్ అయితే చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ చూసేసాము, మీరు చేశారు. How different is this?
అంటే ఇది దీంట్లో ఏంటంటే ఫర్ చేంజ్ పి ఏంటది పి అంటే అది రైల్వే
తెలంగాణ
ఆర్పిఎఫ్ railway police
దాని ఆర్పిఎఫ్ ఆర్పిఎఫ్ దీంట్లో
ఏంటి నువ్వు మధ్యలో అలాంటి ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చావు?
ఏమైంది
నేను మధ్యలో ఏదో అనుభవాను, దాని తర్వాత అది రివీల్ చే
అనేసే అప్పుడు అప్పుడు అనేసే తర్వాత చెప్తాము. పర్లేదు, ఆర్పిఎఫ్ ఆల్రెడీ రివీల్డ్, అది
ఆ.
railway
already revealed. అప్పటికి ఇంకా సినిమా రిలీజ్ టైంకి ఇంకా మొత్తం రివీల్ చేసేస్తాడు అది, నేను రాయడానికి ఏం లేదు.
ఆ.
ఆర్పిఎఫ్ అదే బాగుంది, అది నాకు కొంచెం కొత్తగా అనిపించింది,
పోలీసులోనే డిఫరెంట్ వేరే డైమెన్షన్. R P F railway police back
వేరే dimension police.
తెలుసు, I'm railways, మీరు RPF?
yeah
Oh my God, my my నాన్నగారు క్యాషియర్, డిపిఎం, ఆర్పీ ఆర్పిఎఫ్స్ అందరూ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు నాన్నకి.
ఆర్పిఎఫా?
okay
సాయంత్రం అయిందంటే
సో రైల్వే పోలీసా? Railway police
R P F అంటే railway protection force.
Yes, నేను ఉన్నదంతా రైల్వే క్వార్టర్స్లోనే పెట్టుగుడ.
protection protection force. ఓ
సో అందుకనే ఆర్పిఎఫ్ బాగా మా ఫ్యామిలీస్ బాగా పరిచయం వాళ్ళందరూ. చాలామంది మలయాళీ ఫ్యామిలీస్ ఉండేవాళ్ళు అక్కడ, తెలుగు ఫ్యామిలీస్.
ఓకే yeah
రైల్వే క్యారెక్టరా, అబ్బా అసలు ఒక్కసారికి మళ్ళీ నాకు నాన్న, నా రైల్వేస్, నా రైల్వే క్వార్టర్స్, ఏ రైల్వే హాస్పిటల్ అన్నీ గుర్తొచ్చేసింది నాకు.
సో అన్నీ గుర్తొచ్చినాయా? ఫ్లాష్ బ్యాక్స్ అని కానీ
ఇది తెలియలేదు అసలు, ఇది ఇది కదా అసలు స్టోరీ అంటే. అండ్ ఆయన ఫస్ట్ టైం డైరెక్టరు, మీకు ఎప్పుడూ అనిపించలేదా ఒక మీరు చాలామంది ఫస్ట్ టైం డైరెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేశారు, అంటే వాళ్ళు ఒక సినిమా చేసేసి అప్పుడు మనం సెకండ్ టైం తీసుకుంటే బెటర్గా ఉంటుంది అని?
ఇప్పుడు నేను నేను ఇప్పుడు అలా అనుకోలేదు. నాకు నచ్చితే చేసుకుంటుంది. మొదటి నుంచి ఇది ఫస్ట్ టైం కాదు కదా, ఇలా ఎన్నో ఎన్నోసార్లు జరిగింది. నాకు తెలిసి ఫస్ట్ టైం డైరెక్టర్ నువ్వు seven seventh ఎయిత్ అనుకుంటా కదా.
I think నా
అవును seventh
Yeah
the maximum number of first time డైరెక్టర్స్ని introduce చేసినటువంటి ఘనత మీకే దక్కుతుంది.
yeah yeah
వాళ్ళ వాళ్ళందరూ ఆల్మోస్ట్ మీ దగ్గరే వచ్చి ఇంటర్మీడియట్ ఎలాగైతే శ్రీ చైతన్య అండ్ నారాయణలో చదువుకుంటారో అలా అయిపోయి వాళ్ళు ఆ
I don't know.
ఈయన
తర్వాత
అప్లికేషన్స్ అన్నీ మీ
లాంచింగ్
నెక్స్ట్ ఆ తర్వాత నెక్స్ట్ లెవెల్ వాళ్ళు.
దగ్గరికి వస్తాయి.
Yeah first institute ఇదే.
ఎస్ ఎస్
ఆ క్వశ్చన్ నేను కూడా అడిగాను, లైక్ how అంటే మీరు ఎలా గేజ్ చేయగలుగుతారు or ఇంకా దాని తర్వాత అప్పుడు ఆయన అనేది it's just నమ్మకం అంతే.
నీకు సంగతి అర్థం కావట్లేదు. ఇందాక ఆయన చెప్పారు చూసావా, ఆయన డైరెక్టర్ అనే కాదు, ఈయన నాకు కథ చెప్పడానికి రాబోతున్నాడు అని అక్కడి నుంచి చూసి అని కూడా చెప్పగలుగుతారు. ఇప్పుడు నాకు ఇవాళ నా ఇంట్లో ఏం జరిగిందో మొత్తం స్కాన్ చేసేసాడు ఆయన ఆల్రెడీ. ఈవిడ మూడేంటి ఇవాళ ఇవాళ ఏం జరుగుతుంది అన్నీ. అలాగే నిన్ను కూడా హీస్ ఎంఆర్ఐ స్కాన్.
హాయ్,
ఫుల్లీ ఫుల్ అసలు మీరు
మీరు ఓకే. సో ఇందులో you are playing teacher.
Yes
What teacher?
అది సినిమా సినిమా
సినిమా
ఓహో అవునా, అంటే ఏం టీచర్ అనేది రివీల్ చేయడానికి లేదా?
కానీ మన అందరికీ బాగా దగ్గరున్న టీచర్.
English teacher,
మంచి మంచి టీజర్లో టీజర్లో రివీల్ చేసి రివీల్ చేసాం కదా, టీజర్లో reveal అయింది అది.
science teacher science teacher teacher science teacher yeah science teacher.
science teacher. Hey, నీ సబ్జెక్ట్కి సంబంధించినటువంటిది.
ఎస్ ఎస్
ఓ my God. So ఎప్పుడైనా సీన్స్లో ఏమైనా నీకు సబ్జెక్ట్ రిలేటెడ్గా ఏమైనా చెప్పేసుకున్నావా?
అంటే మీరు
అంటే డైరెక్టర్ రాయకపోయినా సరే సార్ ఇది నేను చెప్తాను, this is botany, this zoology అట్లా.
అలాంటివి
అది సినిమా అదే బాటనీ, జువాలజీ, ఇంకోటి ఏంటది, అవన్నీ సినిమాలో తెలుస్తుంది.
కానీ
యా, అంతే, ఎగ్జాక్ట్లీ, అంతే అంతే.
చెప్పు. కానీ ఓకే సరే, ఇప్పుడు for example you are the teacher and science class is happening, teach something.
That she can, I think.
Yeah, body anatomy.
Anatomy,
Yes, teach us about the stomach.
Stomach అంటే పొట్ట, కడుపులో ఎక్కువ ఉంచుకోకూడదు బయటికి.
Yes, పొట్ట.
అది అమ్మా ఏ ఇలా
అది ఫిలసాఫికల్, కడుపులో ఏం ఉంచుకోకూడదు బయటికి, ఫిలసాఫికల్. ఇప్పుడు డాక్టర్ మీరు.
మన సినిమాలో క్యారెక్టర్లో ఉండమన్నారు కదా మీరు.
ఓ మీరు సైకాలజిస్టా, సైకాట్రిస్టా?
జస్ట్ సామా బయాలజీ టీచర్.
ఈ స్టమక్ గురించి నాలుగు biology, I mean what zoology, అది what is it?
okay, ఏం Pyloric sphincters అని ఉంటాయండి అక్కడ. అండ్ మనకి గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ అది కావాలి.
ఏ చెప్పు చెప్పు, కొత్త Sreeleela.
అక్కడి నుంచి ఏం ఏం చెప్పమంటారు?
Tell small intestines, large intestine.
జాగ్రత్తగా ఉండాలి, Peptic ulcers వస్తాయి, రాకుండా చూసుకోవాలి, ఎస్పెషల్లీ పెద్దవాళ్ళలో. అండ్
అసిడిటీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి డాక్టర్ గారు?
ఏ బాగుందండి.
తింటూ ఉండాలి.